కొత్తగా పెళ్లి చేసుకోబోయే యువతి యువకులకు హెచ్ఐవి పరీక్ష తప్పనిసరి చేస్తూ చట్టం తీసుకురావాలని నేషనల్ హాస్పిటల్ వైద్యులు వై షేక్ ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేశారు. నల్లచెరువు రోడ్లోని నేషనల్ గ్యాస్ట్రో ఎంట్రాలజీ హాస్పిటల్లో శనివారం ఆయన మాట్లాడారు. అటువంటి చట్టం తీసుకురావడం ద్వారా భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు లేకుండా కుటుంబ జీవితాలు జీవనం సాగిస్తాయని అభిప్రాయం వ్యక్తం చేశారు. ఇదే అంశంపై తాను గతంలో ఉద్యమాలు చేశారని, ఆ ఉద్యమాలకు పార్టీలు అతీతంగా సంఘీభావం తెలిపాయని గుర్తు చేశారు. దేశవ్యాప్తంగా ఇటువంటి చట్టానికి శ్రీకారం చుట్టానని కోరారు.
ఈరోజు ఈ సమావేశం ఏర్పరచడానికి ముఖ్య ఉద్దేశం, మన దేశంలో పెళ్ళికి ముందు వధువరులిద్దరికీ హెచ్ఐవి పరీక్షలు తప్పనిసరి చేయాలనే చట్టం తీసుకురావడానికి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని మరియు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని కోరాలి మీ ద్వారా అనేది ముఖ్య ఉద్దేశం. మేఘాలయ ప్రభుత్వం హెచ్ఐవి టెస్టు తప్పనిసరి చేయాలని ఆలోచనలో ఉన్నదని ఈ మధ్యలోనే నాకు తెలిసింది. అంతకుముందు గోవాలో కూడా ఇది చట్టం తీసుకొచ్చారు. ఈ చట్టం తీసుకురావాలని చెప్పేసి నేను 2005లో నుంచే చాలా తీవ్రంగా ఉద్యమం చేశాను. ఈ ఉద్యమానికి, నా ఉద్యమానికి బాసటగా మేఘాలయ ప్రభుత్వం, తర్వాత ఈ గోవా ప్రభుత్వం నిలబడటం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. నేను గర్వపడుతున్నాను. నా ఉద్యమం ముందుకు కదులుతుంది అనేది నాకు చాలా స్ఫూర్తినిస్తుంది. నెక్స్ట్ ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మనం ఈ హెచ్ఐవి టెస్ట్ అనేది చేస్తే చాలా కుటుంబాల్ని మనం కాపాడుకోగలం. తర్వాత నేను 2005లో అనేక చర్చాగోష్ఠులు చేశాను 2005 నుంచి. తర్వాత మతాధికారులతో, మత పెద్దలతో, తర్వాత రాజకీయ నాయకులతో, ఎమ్మెల్యేలతో, ఎంపీలతో అందరితో కలిసి సమావేశం ఏర్పరిచి యువకులతోనూ పెద్దవాళ్లతోనూ అందరినీ సమావేశపరిచి అందరికీ ఒక కంక్లూజన్ తీసుకొచ్చి ఈ చట్టానికి సానుకూల స్పందన తీసుకొచ్చాను. తర్వాత మన అప్పటి ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసి, తర్వాత కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రి, బండారు దత్తాత్రేయ గారు, ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారిని, తర్వాత అన్ని పార్టీల ఎమ్మెల్యేలని అసదుద్దీన్ ఓవైసీ, అక్బరుద్దీన్ గారిని, తర్వాత రాఘవులు గారిని, వీళ్ళందరినీ కలిశాను. అందరినీ ఏకతాటి మీద తీసుకొచ్చాను. తీసుకొచ్చి అందరినీ ఇది ఈ చట్టం తీసుకొస్తే అందరికీ ఉపయోగకరం అనే ఒక అంశాన్ని మనం అది ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అందరం కలిసి అని చెప్పేసి వాళ్ళందరినీ ఒప్పించాను. దాంట్లో భాగంగా 2007 జూలైలో ఇక్కడ మన Guntur కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఆమరణ ఈ చట్టం తీసుకురావాలి ఖచ్చితంగా, చాలామంది బతుకులు చెడిపోతున్నాయని చెప్పేసి నేను ఆమరణ నిరాహార దీక్ష కూడా ప్రయత్నించాను. కానీ అప్పుడు అది పర్మిషన్స్ సరిగ్గా లేకపోవడం వల్ల ఎమ్మటే ఆపాల్సి వచ్చింది. నెక్స్ట్ 2008 ఫిబ్రవరి 22 నుంచి నిరవధిక నిరాహార దీక్ష ఇందిరా పార్కు దగ్గర చేశాను. చేసి అప్పుడు అందరూ పెద్ద పెద్ద నాయకులు అందరూ వచ్చి నా నిరాహార దీక్ష శిబిరానికి వచ్చి నాకు సపోర్ట్ చేశారు. మన రాజశేఖర రెడ్డి గారిని కూడా నేను కలిశాను. కలిస్తే డాక్టర్ గారు మీరు ఇది చాలా మంచి ఉద్దేశం, మీరు ఇప్పుడు ఈ నిరవధిక నిరాహార దీక్ష ఆపండి అని చెప్పేసి ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ కన్నా లక్ష్మణ గారిని పంపించి నిమ్మరసం ఇచ్చేసి నాకు ఆ నిరాహార దీక్షని విరమింప చేయించారు. తర్వాత అసెంబ్లీ సమావేశాల్లో నేను చట్టం చేయించడానికి అందరితో చర్చించి ప్రయత్నిస్తానని కూడా చెప్పారు. కానీ దురదృష్టవశాత్తు మన అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు చనిపోవడంతో ఆ బిల్లు తీసుకురావడం అనేది లేట్ అయింది. ముఖ్యంగా ఇది చేస్తే, ఈ చట్టంగా చేస్తే మన వ్యక్తిగత ఆరోగ్య సమస్యను క్లియర్ చేయడమే కాదు, ఇది సామాజిక భద్రత అంశం కూడా ఉంటుంది దీంట్లో.